Mystic vibration numerology అక్షరాల విషయానికి వస్తే అమ్మాయిలకి సరిపడే అద్భుతమైన లెటర్ why. పేర్లో స్టార్టింగ్లో వై వస్తే కనుక వై కాంబినేషన్లో పెట్టాల్సినటువంటి అక్షరాల్లో మీరు కనుక మీ అమ్మాయిలకి ఇవ్వగలిగితే, మళ్ళీ చెప్తున్నానండి, why combination అద్భుతం. ఎవరికి ఎందుకు డిసైడ్ చేయాల్సింది ఎవరు? నేనే కదా. మీరు నా దగ్గరకు వస్తే నేనన్నమాట. అలాగా వై లెటర్తో అద్భుతంగా ఉంటుందండి. పాతకాలంలో ఆ why letter తోటి అంటే మీకు వెరీ రేర్, ఇప్పుడు కూడా రేరేనండి, పెద్దగా దొరుకుతాయని నేను బట్ చెప్పాను కదండి, మీరు ఒక లెటర్ ఇవ్వాలి, దానికి మనం క్రియేషన్తో ఒక నేమ్ తీయాలి, ఆ నేమ్లో అందం ఉండాలి, అర్థం ఉండాలి, హెల్త్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే అది మనకు ఒక సింహాసనం లాంటిది పేరు, ఎలా ఉండాలి అది. అలాగ వై తోటి మనము క్రియేట్ చేయొచ్చు అమ్మాయిలకి. అబ్బాయిలకి అంటే వై తోటి ఎస్ ఎందుకు చేయలేమండి, చాలా వస్తాయి. అల్ట్రా మోడర్న్ పేర్లే వస్తాయి. అంటే ఆ పేరు ఒక 50-60 ఏళ్ళ పాటు అయితే అలాగే ఉంటుంది. మేబీ అది తర్వాత పాత అయిపోతుందేమో, మనం చెప్పలేం. 60 ఏళ్ళ తర్వాత లైఫ్ మనకెందుకంటే ఇప్పుడు మనం చూద్దాం ప్రజెంట్లో. సో వైలో ఇవ్వచ్చు అమ్మాయిలకి. మీరు ఎక్కడైనా చూడండి, నా ఇష్టం వచ్చిన అర్థాన్ని నేను ఇస్తాను, డిజిటల్ ప్లాట్ఫామ్లో పెడతాను అంటే పెట్టు, తప్పేంటి? ఒక లైన్ వస్తుందండి. అంటే వెనకటి పెద్దవాళ్ళు తిట్టేవాళ్ళు, మెడ మీద తలకాయ లేనివాడా అని తిడతారు చూడండి. ఆ ప్లాట్ఫామ్స్లో దొరికేవి నాకు అలా అనిపిస్తుంటాయి అన్నమాట. ఇది నా భావం మాత్రమే. ఎందుకంటే ఎందుకు పెడుతున్నారో తెలియదు, ఏ బేసిస్తో పెడుతున్నారో తెలియదు. పొరపాటున వీటన్నిటిని నమ్మేసి మనం పెట్టుకుంటే మన గతి. అంత రిస్క్ అవసరమా? ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే కంట్రీలో పుట్టామంటారా? నేనేం చేయలేను, బట్ ఒక అర్థాన్ని వెతకగలిగినప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్లో సరైన అర్థం ఉన్నది దొరకదు. Because దాన్ని అప్లోడ్ చేసే వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంటే తప్ప. అప్లోడ్ చేసేవాడికి అంత నాలెడ్జ్ ఉన్నప్పుడు వాడికి ఏమీ పని లేకుండా అప్లోడ్ చేస్తూనే కూర్చుంటాడా? వాడు ఏమన్నా మానవ సేవ చేయడానికి పుట్టాడా? లేదు కదండి, లేదు కదా. మీరు నన్ను అడగచ్చు, మీరెందుకు అప్లోడ్ చేస్తున్నారు? నేనేం మానవ సేవ చేయట్లేదండి, నేను నా వృత్తి చేస్తున్నాను, నా ప్రొఫెషన్ ఇది. అవునన్నా కాదన్నా ప్రొఫెషన్. ఎక్కడో మైండ్తో కూడిన ప్రొఫెషన్. నన్ను నేను భుజకీర్తులు పెట్టుకుంటాను తప్ప this is one type of profession. అంతేకాని నేనేమి ఫ్రీగా సేవ చేయటానికో, మీరు ఫ్రీగా ఇస్తే ఏదైనా తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నారు కదా అని ఇవ్వడానికో నేను రెడీగా లేను. మరి వైతో పేర్లు చెప్పేయండి మేడం అంటారా? Why not, నేను చెప్పనండి. ఎవరైతే వస్తారో, ఎవరికి అవసరమో వైతో పేర్లు ఇస్తా. వైతో పేర్లు ఇచ్చినప్పుడు అద్భుతంగానే ఉంటుందండి. అస్సలు ఈషన్ మాత్రం కించిత్ అయినా సరే అందులో మీరు డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. అద్భుతంగా వస్తాయండి పేర్లు. తర్వాత పేరులో వై చివర వస్తే ఏంటి అని అంటారు. అది ఇంకా సూపర్ కదా, అది ఇంకా సూపర్. అందుకని అక్షయ అనే పేరు విన్నారండి? నేనైతే 150 160 ఏళ్ళ కింద నుంచి కూడా అక్షయ ఉందని తెలుసు నాకు. ఇంకొక 100 ఏళ్ళు కూడా అక్షయ ఉంటుంది. అనన్య పేరు విన్నారు కదా? ఎస్, the age old నుంచి వచ్చేస్తూనే ఉంది అనన్య. ఇంకేమైనా పేర్లు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అలాగా పేరులో వై స్టార్టింగ్లో వస్తే అద్భుత, పేరులో వై చివరన వస్తే కూడా అద్భుత. ఈ మధ్య కాలంలోనే మాట్లాడుతూ ఉండగా ఒక క్లయింట్ అడిగిన విషయం అండి, ఏంటండి రెండులో పుట్టిన వాళ్ళకి నీళ్లతో గండమంట, ఏమిటి ఏడాది దాకా స్నానమే చేయించొద్దన్నారు, ఏడాది దాకా మంచినీళ్ళ చుక్క కూడా నీళ్ళల్లో వేయొద్దన్నారు, నీళ్లు పోసేస్తే పిల్లవాడికి దరిద్రం పట్టుకుంటుందంట, నీళ్లతోటి గండమంటండి, అందుకని ఏంటంటో చెప్పుకొచ్చిందండి. నేను అనుకున్నాను, శాస్త్రంలో ఏ కండిషన్స్లో మీకు ఆ నీళ్లతో ప్రాబ్లం ఉంటుందో ఖచ్చితంగా ఉంటుందండి. ఆ కండిషన్ అప్లై అయితే మీరు చెప్పండి, ప్రాబ్లం లేదు. బట్ గుడ్డెద్దు చేలో పడి మేసినట్లుగా ప్రతి వాడికి 2 కాబట్టి ఇది అని చెప్పడం, ఏ నెంబర్లో మీకు నీళ్లతో ప్రాబ్లం ఉండదు? మీరు ఒకటిలో పుట్టారు కదా అని మిమ్మల్ని తీసుకెళ్ళి నీళ్ళు వేస్తే ఈత కొట్టుకుని వస్తారా, లేకపోతే లోపలికి మునిగిపోయి వెళ్ళిపోతారా? ఒక 2 అనే నెంబర్ కాదండి, ఎనీ నెంబర్ నీళ్ళలో పడింది, ఎనీ నెంబర్, అది ఏ నెంబర్ వాడికైనా సరే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎప్పుడు చార్ట్లో అయితే చూస్తారు. ఇలాగా కొన్ని కొన్ని విషయాలు మనము యాధాలాపంగా అయినా సరే పంచుకుంటున్నప్పుడు అవి ఎక్కడికక్కడికో వెళ్ళిపోతున్నాయండి. చెప్పాను కదండి, ఒక సబ్జెక్టుని కాపీ కొట్టడం అనేది, లేదా ఒక వ్యక్తి భావజాలాన్ని కాపీ కొట్టడం అనేది ఉంది చూసారు, దానంత దరిద్రం అయితే ఇంకొకటి లేదండి. అది కరెక్ట్ వర్డ్ వచ్చి అదంతే, మీ మైండ్కి పట్టిన దరిద్రం అన్నమాట. మీరు చెప్పండి మీరు నేర్చుకున్న దాంతో. ఇక రేపటి నుంచి వై అద్భుత అనేది వస్తుంది అన్నమాట. నేనేం చేయలేను, కానీ ఆ లెటర్ వచ్చినప్పుడు చెప్పాలి. అందుకే ఇందులో 90% లక్షణాలు ఏం చెప్పలేదు, 90% మ్యాటర్ నేను రివీల్ చేయలేదు. వైతో పెట్టుకుంటే బాగుంటుంది అంతే. ఎవరికి ఎప్పుడు ఏంటి ఎటువంటి పేర్లు, ఇది నా సొంతం, నా దగ్గరే ఉంటాయండి. నేను ఇస్తే కదా మీ దాకా వచ్చేది, వచ్చినప్పుడు ఇస్తాను. అర్థమైంది కదండి. బట్ ఎనీహౌ why తోటి పేరు అమ్మాయికి పడితే ఏమీ ఆలోచించక్కర్లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.